Kadapa POCSO court సంచలన తీర్పు వెలువరించింది. రైల్లో ఓ బాలికపై లైంగిక దాడికి పాల్పడిన వ్యక్తికి శిక్ష ఖరారు చేసింది. Kadapa POCSO court judge Praveen Kumar తీర్పు వెలువరించారు. నిందితుడికి జీవిత ఖైదుతో పాటు 10,000 రూపాయల జరిమానా విధించారు. బాధితురాలికి దాదాపు 10,50,000 పరిహారం చెల్లించాలని ఇక గుంతకల్లు డిఆర్ఎంను జడ్జి ప్రవీణ్ కుమార్ ఆదేశించారు.
2019 జనవరి 27న సాయంత్రం 6 గంటల సమయంలో ఓ దారుణం జరిగింది. తల్లిదండ్రులతో కలిసి 8 ఏళ్ల బాలిక రైల్లో ప్రయాణిస్తోంది. అందరూ కలిసి తిరుపతి నుంచి సికింద్రాబాద్కు వెళ్లేందుకు రాయలసీమ ఎక్స్ప్రెస్ రైలెక్కారు. రాయలసీమ B2 AC కోచ్లో వీరంతా ప్రయాణం చేస్తున్నారు. అదే రైల్లో కడపకు చెందిన గాలి రాంప్రసాద్ రెడ్డి అనే 28 ఏళ్ల వ్యక్తి ప్రయాణిస్తున్నాడు. జనరల్ టికెట్ తీసుకున్న రాంప్రసాద్ రెడ్డి ఏసీ బోగీలోకి ప్రవేశించాడు. ఈ క్రమంలో బాలిక రైల్లో ఉన్న మరుగుదొడ్డికి ఒంటరిగా వెళ్ళింది. బాలిక ఒంటరిగా వెళ్తుండటాన్ని గమనించిన రాంప్రసాద్ రెడ్డి బలవంతంగా బాత్రూంలోకి లోపలికి తీసుకువెళ్లి లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఆమె గట్టిగా కేకలు వేయడంతో వెంటనే తల్లిదండ్రులు వెళ్లి తలుపు తట్టగా నిందితుడు పారిపోయేందుకు యత్నించాడు. అతన్ని పట్టుకుని రైల్లో ఉన్న టీటీకి అప్పగించారు. రైలు కడపకు చేరుకున్న తర్వాత నిందితుడు రైలు నుంచి దూకి పారిపోయాడు. అప్పట్లో బాలిక తల్లిదండ్రులు సికింద్రాబాద్లో ఆర్పీఎస్ పోలీసులకు ఫిర్యాదు చేయగా పోక్సో కేసు నమోదైంది. అప్పటి రైల్వే డీఎస్పీ రమేష్ ఛార్జ్షీట్ దాఖలు చేశారు. నిందితుడు గాలి రాంప్రసాద్ రెడ్డిని 2019 ఫిబ్రవరి 5న అరెస్ట్ చేశారు. నిందితుడు రాంప్రసాద్ రెడ్డి కడప ఎర్రముక్కపల్లెకు చెందిన వ్యక్తిగా గుర్తించారు. కూలి పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. ఈ కేసు డిసెంబర్ 3వ తేదీన కడప పోక్సో కోర్టులో వాయిదాకి రాగా జడ్జి సి ప్రవీణ్ కుమార్ తీర్పునిచ్చారు. ఘటన జరిగిన రోజు విధుల్లో ఉన్న టీటీలపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని న్యాయస్థానం ఆదేశించింది. ఈ కేసులో నిందితుడికి శిక్ష పడేలా వాదనలు వినిపించిన స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ కొమ్మినేని వేణుగోపాల్పై ప్రశంసల వర్షం కురుస్తోంది.